నేను ఎవరో తెలుసుకోవాలి తాత, ప్లీజ్ ఏదైనా వివరం తెలిస్తే చెప్పు అని అడుగుతాడు. అప్పుడు తాతకి కొన్ని క్షణాల తరువాత ఒక విషయం గుర్తు వస్తుంది. varun, నాకు నువ్వు దొరికినప్పుడు నీతో పాటు ఒక లాకెట్ దొరికింది, అది నీకు చూపిస్తాను, ఏదైనా జాడ దొరకవచ్చు అని ఆతృతగా అంటాడు. ఇద్దరు లోపలి వెళ్లి బీరువాలో ఉన్న ఒక చిన్న పెట్టెలో నుంచి విచిత్రమైన లాకెట్ని చూస్తారు. varun దానిని పరిశీలిస్తూ ఉంటాడు. అది ఒక మణిలా ఉంది. విచిత్రమైన వలయాలతో కూడిన డిజైన్తో చాలా అందంగా, అద్భుతంగా ఉంది. varun తన చేతిని మెల్లిగా తాకిస్తాడు. ఒక్కసారిగా నీలం ఆకుపచ్చ మెరుపులతో కూడిన కాంతి పుంజాలు వచ్చి వెళ్ళిపోతాయి. varun ఉలిక్కిపడి చేయి తీస్తాడు. జాగ్రత్త నాన్న అంటాడు తాత. పర్లేదు అని మళ్ళీ మెల్లిగా varun తన చేతి వేళ్లతో పట్టుకుంటాడు. మళ్ళీ ఆ కాంతి పుంజాలు వచ్చి ఆ గది మొత్తం చేరుకుంటాయి. varun శరీరం కూడా నీలం ఆకుపచ్చతో కూడిన పొలుసులు చర్మంలా మారుతూ ఉంటుంది. అతని కళ్ళు బల్లి కళ్ళని పోలినట్టు చురుగ్గా మారిపోసాగాయి. అతనికి శరీరం మరింత బలంగా మారింది. తాత భయపడుతూనే అలా చూస్తూ ఉంటాడు. varun తనని తాను చూసుకుని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆ లాకెట్ వెనుక వైపు ఒక ఇంటర్నెట్ సింబల్ని పోలిన చిహ్నంతో ఒక బటన్ ఉంటుంది. దాన్ని నొక్కుతాడు. అందులో నుండి లేత నీలం కిరణాలు వచ్చి ఒక్క వృత్తం గాలిలో ఏర్పడుతుంది. అది తాను ఉన్న చోటు నుంచి jireth గ్రహం ఉన్న ప్రదేశాన్ని అంతరిక్షంలో ఎలా చేరుకోవాలి అని సంక్షిప్తంగా వివరంగా ఉంటుంది. అలాగే ఆ గ్రహం చుట్టూ వలయం కూడా రక్షణగా ఉంటుంది. గాలిలో ఉన్న ఆ గ్రహం చిహ్నంపై ముట్టుకోగానే ఆ వలయం పోయి ఆ గ్రహం యొక్క రాజగురువు అయిన పైథో చిన్న సూక్ష్మ శరీరంతో పొగలాగా వచ్చి ప్రత్యక్షం అవుతాడు. varun ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ రాజగురువు చిరునవ్వుతో, యువరాజా oriyan, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. varun దిగ్భ్రమలో ఉండి కల నిజమా తెలియక తడబడుతూ, ఎవరు మీరు? నేను యువరాజు ఏమిటి, పైగా నన్ను oriyan అని పిలుస్తున్నారు, కానీ నా పేరు varun అంటాడు. నవ్వుతూ, oriyan, నువ్వు మా లోకానికి యువరాజువి, కానీ నీవు ఇక్కడికి వచ్చి సురక్షితంగా పెరిగావు. నీవు ఇక్కడికి రావడానికి, నీ లోకం ఆ రక్షణ వలయంలో ఉండటానికి కారణం ఉంది, చెప్తాను విను అని యుద్ధం జరిగిన నాటి విషయాలు చెప్తాడు.
సైన్యాలు రెండు పెద్ద పెద్ద మేఘాలు ఢీకొట్టినట్టు ఒకరిపై ఒకరు దూసుకుని వస్తారు. ఒక పెద్ద విస్ఫోటనం జరిగినట్టు ఆ గ్రహం కంపిస్తుంది. రాజ్యంలో లేజా మరియు రాజగురువు పైథో తమ దేవత డివైన్ సర్పంట్ కి ధ్యానంతో కూడిన ప్రార్థనలు చేస్తుంటారు. అక్కడ యుద్ధంలో paijar చాలా పెద్దగా నవ్వుతూ అడ్డంగా వచ్చిన kober సైన్యంని నలిపేస్తూ తన అతీంద్రియ శక్తులతో మాయం అవుతూ దొంగ దెబ్బతీస్తూ చాలా మందిని మట్టుపెడుతూ ఉంటాడు. హిస్స కూడా రూపాలు మారుస్తూ చంపుతూ ఉంటాడు. kober కూడా తన 5 తలల హైడ్రాపై పరుగులు పెడుతూ తన శక్తితో ఆమ్లవర్షాలు, పెద్ద పెద్ద పిడుగులతో కూడిన మెరుపులు కురిపిస్తూ శత్రువులను చంపుతూ వస్తూ ఉంటాడు. రెండు వైపులా సైన్యాల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. ఉన్నట్టుండి డ్రాగన్ స్నేక్ పై ఉన్న paijar, హైడ్రాపై ఉన్న kober ఇద్దరు ఎదురుపడతాడు. నువ్వు సొంత ఇంటికి ఇంత అన్యాయం చేస్తావనుకోలేదు, నా స్నేహానికి నువ్విచ్చిన బహుమతి ఇదేనా అంటాడు kober. ఎవరు స్నేహితుడు? మంత్రినన్న సాకుతో నన్ను బానిస చేసుకుందాము అనుకున్నావు. కానీ నేను నిజం తెలుసుకున్నాను. ఈ లోకంలో నీకంటే శక్తిమంతుడని, సమర్థవంతుడిని నేనే. అందుకే నేనే ఈ లోకాన్ని పాలించాలి. ఈ గ్రహం మొత్తం నా పరిపాలనలో గొప్పగా వర్ధిల్లుతుంది అంటాడు. నీది మూర్ఖత్వం, అత్యాశ, నీలో రాక్షసుడు ప్రవేశించాడు. నీవు మాయలో నుంచి బయటకి రా అంటాడు kober. ఇద్దరు చాలా వేగంగా వచ్చి వారి వారి పదునైన ఆయుధాలతో తలపడతారు. తమ వాహనాలు అయిన డ్రాగన్ స్నేక్ మరియు హైడ్రా కూడా కొట్టుకుంటూ ఉంటాయి. paijar తన అతీంద్రియ శక్తితో ఒక్కడే వేల మందిగా మారి హిస్స సైన్యంలో ప్రవేశిస్తాడు. యుద్ధం చాలా ఘోరంగా జరుగుతుంది. కొబెర్కి తన వాళ్లు ఓడిపోతారేమో అని వాళ్ళని చూస్తూ ఒక భయం ఆవహించి యుద్ధం సరిగా చేయలేకపోతాడు. రాజ్యంలో లేజా మరియు రాజగురువు పైతో ఏదో కీడు జరిగిందని ఓడిపోతున్నామని అనుకుంటారు. కుటీరంలో ఒక మూలన ఉన్న ఒక మాయదర్పణంలో ఒక మంత్రదండం ఉంటుంది. అది తీసుకుని యుద్ధం జరిగే చోటుకి వెడతాడు పైతో. kober సైన్యం యుద్ధం సరిగ్గా చేయలేకపోతారు. paijar అతీంద్రియ శక్తి కారణంగానే వారు అలా బలహీనులుగా మారిపోయారు. అప్పుడు గురువు paijar, రాజద్రోహి, నీ మాయ మంత్రాలను, నీ శక్తులను ఎదుర్కొనే శక్తి తెచ్చాను చూడు అని గాలిలో విసురుతాడు. అది ఒక పెద్ద పొగ మంచులా మారి paijar మాయని తిప్పికొడుతోంది. మళ్ళీ kober మరియు అతని సైన్యం బలవంతులు అవుతారు. kober రెట్టించిన కోపంతో పైజర్తో యుద్ధం చేస్తూ ఉంటాడు. రాణి కూడా యుద్ధం చేస్తుంది. హిస్స కట్టుతో, తండ్రి, మనం ఓడిపోతామేమో, paijar మాయలు సరిపోవడం లేదు, ఆ రాజగురువు తన శక్తితో మొత్తం కథని మార్చేశాడు అంటాడు. మనం ఓడిపోము బిడ్డ, ఓడిపోము అని ఆకాశం వైపు చూస్తూ కట్టు ముందుకు వెళుతూ ఉంటాడు. హిస్సాకి ఏమీ అర్థం కాదు, ఎందుకు అలా వెళుతున్నాడా అని. కట్టు ఆకాశం వైపు చూస్తూ, కాలాసుర, నన్ను నీలో ఐక్యం చేసి నా శక్తులన్నీ నా సైన్యానికి ధారాదత్తం చెయ్యి అని తన తలపై ఉన్న మణిని గట్టిగా పెకలిస్తాడు. అంతే పెద్దగా ఆహాకారాలు చేస్తూ తన శరీరం మొత్తం గాలిలో పొగలాగా కలిసిపోయి వివిధ భాగాలుగా చిన్న చిన్న మెరుపుతో కూడిన ఆత్మలుగా మారి తమ సైన్యంలో కలిసిపోతాయి. అందరికీ శక్తి వస్తుంది. కట్టు సైన్యం ఉగ్రంగా మారి కలబడతారు.
హిస్స దూరం నుంచి చూసి హతాశుడయి, తండ్రి నా కోసం ఇంత త్యాగం చేశావా అని ఏడుస్తూ ఉంటాడు. కోపంతో రెచ్చిపోయి విరుచుకుపడతాడు. వారి ఆగ్రహావేశాలకు, అతీంద్రియ శక్తులకు kober సైన్యం తట్టుకోలేకపోతుంది. కానీ పోరాడుతూ ప్రాణాలు విడుస్తూ ఉంటారు. ఇదంతా చూసిన kober తన రాజగురువుతో, గురుదేవా, చూస్తుంటే మా పూర్వీకుల ఆశీస్సులు మాతో లేవు అనుకుంటా, మా వైభవం ఇంతటితో ముగుస్తోందా? నా ప్రజలని నేను రక్షించలేనా అని డీలా పడిపోతాడు. లేజా తన భుజంపై చేయి వేసి అధైర్యపడొద్దు అని చెప్తుంది. రాజగురువు మాట్లాడుతూ, మహారాజా, నీ రాజ్యాన్ని నేను ఓడిపోనివ్వను, నీ ప్రజలను బానిసలను కానివ్వను. మహారాణి లేజా, నీవు నీ కడుపులో అండరూపంలో ఉన్న ఆ సంతానాన్ని నాకు ఇవ్వు, నేను తరువాత ఏమి చేయాలో చెప్తాను అంటాడు. మహారాణి తన రెండు చేతులు దోసిటలా చేసి కళ్ళు మూసుకుని మంత్రం చదువుతుంది. ఒక దివ్యమైన సప్తవర్ణాలతో కూడిన కాంతి తన ఉదరంపై వచ్చి ఒక గ్రుడ్డు బయటకు వచ్చి దోసిట్లో పడుతుంది. దానిని మురిపెంగా చూసుకుంటూ కన్నీటిధారతో ఏమి జరగనుందో అని బాధపడుతూనే గురువుకి ఇస్తుంది. పైతో ఆ గ్రుడ్డుని తీసుకుని తన మరో చేతితో దండం పట్టుకుని ఒక మహాద్వారం వలయాన్ని, అనగా పోర్టల్ని సృష్టిస్తాడు. అలాగే ఒక కఠినమైన పెట్టెని కూడా సృష్టిస్తాడు. ఈ వలయంలో నీ సంతానాన్ని ఈ మాయపెట్టె ద్వారా భూగ్రహం పైకి చేరవేస్తున్నాను. అలాగే ఈ రక్షణ మణిని, నాలో శక్తులను నీ బిడ్డకు సగం ధారపోస్తున్నాను. కాబట్టి అతనికి ఆపద దరిచేరదు అని చెప్తాడు. మహారాజు ధన్యుణ్ణి అని రాజగురువు చేసిన సాయానికి ప్రణామం చేస్తాడు. రాజగురువు ఇంకా చెప్తూ, సమయం వచ్చినప్పుడు తాను ఈ దండాన్ని తాకితే తన శక్తులు వచ్చి తాను ఎక్కడివాడో తెలుసుకుంటాడు. అతను వెళ్లేది భూగ్రహం కాబట్టి అక్కడి జ్ఞానాన్ని, ఆ పుణ్యగ్రహం యొక్క సామర్థ్యాలను కూడా పొందుతాడు. అక్కడి వనరులు, పంచభూతాలు అతనికి అదుపులో ఉంటాయి, భయపడకండి అంటాడు. అప్పుడు ఆ వలయంలో ప్రవేశించిన ఆ అండం దూరంగా ప్రయాణిస్తుంది. అలాగే వలయద్వారం కూడా మూసుకుపోతుంది. ఈ విషయాన్ని హిస్స గమనిస్తాడు. అది ప్రయాణించే దిక్కుని బట్టి అది ఎటు వెళుతుందో అర్థం చేసుకుంటాడు. paijar దగ్గరికి వచ్చి జరిగింది చెప్తాడు. లేదు, అలా జరగడానికి వీల్లేదు అని కోబెర్ని వెతుక్కుంటూ దూసుకొస్తూ ఉంటాడు. kober మరియు అతని రాణి బాధపడుతూ ఉంటారు. ఈలోగా రాజగురువు paijar వస్తున్నదని గ్రహించి దూరంగా వెళ్లిపోయి రాజుని చూసి చిరునవ్వు నవ్వుతాడు. మహారాజా, నీ తల్లిదండ్రుల దైవేక్యం తరువాత నేను నిన్ను కన్న బిడ్డల చూసుకున్నాను. ఇప్పుడు నీకు, నీ ప్రజలకు ఈ రాజ్య చరిత్రకి భంగం వాటిల్లుతుంటే చూస్తూ ఊరుకోలేను. నేను నీ రాజ్యానికి రక్షణ వలయంలా మారిపోతాను. నీ బిడ్డ శ్రేష్ఠకాలం పూర్తి చేసుకుని మహాకాలంలో అడుగుపెట్టగానే మరలా నేను యథాస్థితికి చేరుకుంటాను. నాకు సెలవు ఇవ్వు అని చిరునవ్వుతో కళ్ళు మూసుకుని సుడులు తిరుగుతూ ఒక వలయంలా మారిపోయి చూస్తూ ఉండగానే పెరిగి పెరిగి రాజ్యం అంచుల వరకు వ్యాపించసాగింది. మహారాజు మరియు రాణి ఒకింత ఆశ్చర్యం, ఆందోళనతో చూస్తూ ఉంటారు. ఆ వలయం వల్ల kober యొక్క రాజ్యంలో సైన్యం, ప్రజలు రక్షించబడుతూ హిస్సా సైన్యం మొత్తం నాశనం చేయబడుతూ ఉంటారు. ఈ పరిణామాన్ని ఊహించని paijar, హిస్స ఇద్దరు ఆశ్చర్యపోయి ఆ వలయం నుంచి తప్పించుకుంటూ ఉంటారు. హిస్స తమ సైన్యాన్ని వెనక్కి వచ్చేయండి అని అరుస్తూ ఉంటాడు.
paijar kober వైపు చూస్తూ, పిరికివాడిలా నీ గురువుని అడ్డం పెట్టుకుని తాత్కాలికంగా విజయం సాధించావు. సంబరపడకు kober, శ్రేష్ఠకాలం ముగిసేలోగా నేను మరల వస్తాను. అలాగే నేను నీ సంతానాన్ని కూడా మట్టు పెడతాను అని కోపంతో ఊగిపోతూ దూరంగా వెళ్ళిపోతాడు. jireth గ్రహం మీద శ్రేష్ఠకాలం అనగా 7 సంవత్సరాలు, కానీ భూమి మీద 21 సంవత్సరాలు. ఆ పెట్టెలో సుదూర పాలపుంతలను చాలా వేగంగా కాంతి వేగంతో ప్రయాణిస్తూ చేరుకుంటున్న ఆ గ్రుడ్డు భూమిని సమీపించేసరికి లేత నీల నుంచి లేత ఎరుపు రంగులోకి మారుతుంది. అలాగే భూమిపై వేడి వల్ల చర్య తొందరగా జరిగి పొదగడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ మాయ పెట్టె భూమిపై చేరుకుని ఆ గ్రుడ్డుని లాకెట్తో సహా అక్కడ కేశవ్ తాత షాపు దగ్గర వెనకాల పచ్చికపై వదిలి మాయం అవుతుంది. కొంతసేపటి తరువాత ఆ శిశువుపై ఉన్న గ్రుడ్డు పెంకు మాయమయ్యి శిశువు సగం మనిషి సగం బల్లి ఆకారంలో జన్మిస్తాడు. కానీ కొంతసేపటికి కేశవ్ తాత వచ్చే సమయానికి పూర్తిగా మనిషి బాలునిగా మారిపోతాడు. ఇంకో ప్రక్క వలయం రాజ్య సరిహద్దుల వరకు చేరుకోవడం వల్ల హిస్స అతని సైన్యం ఎంత ప్రయత్నించినా ప్రవేశించలేకపోతారు. జిత్తు మాట్లాడుతూ, హిస్స, paijar, నేను వేసిన అంజనం ద్వారా నాకు ఒక విషయం తెలిసింది. ఈ వలయాన్ని మనం ఛేదించలేము. కానీ ఈ వలయాన్ని సృష్టించిన రాజగురువు తన సగం శక్తులను ఆ బాలునికి రక్షణగా ప్రవేశపెట్టాడు. అంటే ఆ బాలుడిని మనం ఎక్కడున్నాడో కనిపెట్టి అంతం చేస్తే ఈ వలయం బలహీనపడుతుంది. అప్పుడు మీరు ఆ రాజ్యాన్ని ధ్వంసం చేసి ఆక్రమించుకోవచ్చు అని అంటాడు. ఇద్దరి ముఖాలు సంతోషంతో వెలిగిపోతాయి. హిస్స అతనికి దిక్కుని చూపిస్తాడు. ఆ మాంత్రికుడు ఆ దిక్కుగా కూర్చుని కొన్ని పూజలు చేసి తరువాత ధ్యానంలోకి వెళతాడు. అప్పుడు అతను మాట్లాడుతూ, హిస్స, నా శక్తి ఒక నక్షత్రమండలానికి దగ్గరగా వెళ్లి ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా సాధ్యం కావాలట్లేదు. కాబట్టి మీరు ఆ నక్షత్రమండలాల్లో ప్రయాణించి ఆ బాలుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవచ్చు అని చెప్తాడు. paijar మాట్లాడుతూ, పర్వాలేదు, మాకు ఈ మాత్రం సమాచారం ఉంటే చాలు, అక్కడికి వెళ్లి త్వరలోనే జాడ కనుగొంటాము అని చాలా నమ్మకంగా చెప్తాడు. కాని జిత్తు మాట్లాడుతూ, మీరు సకాలంలో అక్కడికి చేరుకోని శ్రేష్ఠకాలం ముగిసేలోగా అతన్ని కనిపెట్టి అంతం చేయాలి అని చెప్తాడు. హిస్సా, paijar ఇద్దరూ కూడా మాంత్రికుని ఆశీస్సులు తీసుకుని తమ వాహనాల్లో ప్రయాణం సాగిస్తారు. వారు ఎన్నో పాలపుంతలు, నక్షత్ర మండలాలు దాటి సౌర కుటుంబం చుట్టూ ఉన్న అన్ని గ్రహాలను చేరుకుంటారు. అలా వాళ్లు భూగ్రహం మీదకి చేరుకుంటారు. అప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఆ శిశువుని కనిపెడదామా, అంతం చేద్దామా అని ఆలోచిస్తూ వెతుకుతూ ఉంటారు. ఇలా సూక్ష్మరూపంలో ఉన్న రాజగురువు ఓరియన్కి వృత్తాంతం మొత్తం చెప్తాడు. అప్పుడు రాజగురువు ఇంకా చెప్తూ, చూడు oriyan, నీ కర్తవ్యం నీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. నీవు సర్వశక్తిమంతుడివి, నీకు నీ శక్తిని ఉపయోగించడం నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు ఆ దుష్టపైజర్ని ఓడించి jireth లోకాన్ని కాపాడగలవు. ఆ తరువాత నీవు నీ లోకానికి వెళ్ళి నీ తల్లిదండ్రులను కలుసుకుని యువరాజుగా భోగాలు అనుభవిస్తావు అంటాడు.
అంతా విన్న తాత, varun, నువ్వు నీ బాధ్యత నెరవేర్చు, నీ కుటుంబాన్ని, రాజ్యాన్ని, ప్రజలను కాపాడు, మహావీరుడువై పోరాడి విజయం సాధించు అంటాడు. పైతో మాట్లాడుతూ, oriyan, నువ్వు ముందు నీ శక్తులను ఉపయోగించే విధంగా శిక్షణ పొందాలి. నేను నీకు మార్గదర్శనం చేస్తాను. ఈ తంత్రదండని నీ మేడలో ధరించు అంటాడు. ఆ లాకెట్ని ధరిస్తాడు oriyan. ఊరికి చివర ఎవరు లేని మైదాన ప్రాంతంలోకి తీసుకెళ్లి అక్కడ రాజగురువు రకరకాలుగా శిక్షణ ఇవ్వడం ప్రారంభిస్తాడు. మాయ విద్య, ఆకారం వేరే జంతువులా మార్చడం, చాకచక్యంగా చురుకుగా పోరాడటం, పంచభూతాలను అదుపులో పెట్టుకోవడం వంటి రకరకాల విద్యలు నేర్పుతుంటాడు.